వేస్ట్ క్లాత్లో ఏ క్లాత్ అయినా తీసుకోవచ్చు. కాటన్ క్లాత్ తీసుకున్నాను. తర్వాత బ్యాంగిల్స్ కూడా తీసుకోవాలండి. మన దగ్గర చాలా బ్యాంగిల్స్ ఉంటాయి, లేదంటే గుడికి వెళ్ళినప్పుడు కూడా ఇస్తూ ఉంటారు కదా. ఇటువంటి బ్యాంగిల్స్తో సూపర్ ఐడియా చూపిస్తాను చూడండి. ముందుగా క్లాత్ని సమానంగా పరచుకోండి. ఇప్పుడు కాటన్ దారం ఒకటి తీసుకోండి. ఒక బ్యాంగిల్ తీసుకుని దీని మీద ఇలా పెట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని ఇలా రోల్ చేసుకోండి. ఇలా సమానంగా రోల్ చేసుకుని టైట్గా ఉండే విధంగా రోల్ చేసేయండి. దారంతో టైట్గా చుట్టేసేయండి. ఇది లూజ్ లేకుండా టైట్గా చుట్టేసేయాలి. ఎక్కువ సార్లు చుట్టేసేయండి, పర్వాలేదు. తర్వాత చివరికి వచ్చేసరికి ముడి వేసేసుకోండి. పూలు అల్లినప్పుడు ఎలాగైతే ముడి వేస్తామో అలా రెండు సార్లు ముడి వేసేసేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. దగ్గరకంటే కట్ చేసేసేయండి. ఇదిగోండి ఇలా రెడీ చేసాం కదా, దీన్ని పక్కన ఉంచుకోండి. తర్వాత చిన్న పీసు క్లాత్ కట్ చేసుకుందాము. ఇది వెనక సైడ్ కవర్ చేయడానికి వీలుగా ఉండే విధంగా కట్ చేసుకోండి. అంటే రౌండ్ సర్కిల్ లాగా కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసేయండి. దీని చుట్టూ గమ్ము పెట్టేసుకుని ముందుగా రెడీ చేసుకున్న బ్యాంగిల్ ఉంది కదా, బ్యాక్ సైడ్ ఇలాగా స్టిక్ చేసేసేయండి. ఇది ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకున్నానండి. ఈ బ్యాక్ సైడ్ కనిపించకుండా ఉంటుంది. ఇలా మొత్తం పన్నెండు రెడీ చేసుకోవాలి. ఇదిగోండి రెడీ చేసేసాను. వీటిని పక్కన ఉంచుకుని మిర్రర్స్ తీసుకోవాలి. ఇవి రేకు మిర్రర్స్ తీసుకున్నాను. తర్వాత కుందన్స్, డ్రాప్ షేప్ కుందన్స్ తీసుకోవాలి. ఈ మిడిలో నుంచి గమ్ పెట్టుకుని ఇక్కడ మిర్రర్ స్టిక్ చేసేసేయండి. ఈ మిర్రర్ చుట్టూ కొంచెం గ్యాప్తో సర్కిల్ గీసేసుకోండి. ఇది త్రీ డీ అవుట్లైనర్ తీసుకున్నాను, వైట్ కలర్ది. ఈ సర్కిల్ పైనుంచి గ్లూతో ఇలాగా డ్రాప్ షేప్లో పెట్టేసుకోండి. దీని మీద నుంచి కుందన్స్ అవి స్టిక్ చేసుకోవాలి. మల్టీ కలర్ కుందన్స్ చూపించాను కదా, వాటిని ఇక్కడ స్టిక్ చేసేసేయండి. మొత్తం ఈ సర్కిల్కి సెవెన్ వచ్చే విధంగా స్టిక్ చేసేసాను. మిగతా అన్నిటికీ కూడా ఇలానే స్టిక్ చేసుకోవాలి. నెక్స్ట్ జీరో సైజు మిర్రర్స్ తీసుకుని ఇక్కడ స్టిక్ చేసేసేయండి. ఈ మిడిల్లో నుంచి ఈ చివరి వైపు వచ్చే విధంగా గ్లూ పెట్టుకుని పైనుంచి అంటించేసేయండి ఒక్కొక్కటి. ఇదిగోండి ఇలా అంటించడం అయితే అయిపోయింది. త్రీ డీ అవుట్లైనర్ తీసుకుని ఒక్కొక్కటి లైను అంటే మధ్యలో సర్కిల్ ఉంది కదా, ఈ సర్కిల్ కానుకుని ఈ మిర్రర్ కానుకుని అంటే ఈ మిర్రర్ చివరికి వచ్చే విధంగా ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఇది కంప్లీట్ అయిపోయింది కదా, ఇలానే మిగిలినవన్నీ చేసేసుకోండి. ఇదిగోండి చేసేసాను. నెక్స్ట్ పంపం తయారు చేసుకోవాలి. దీనికోసం ఊలు తీసుకొని టూ ఫింగర్స్కి ఇలా రోల్ చేసుకోవాలి. ఫిఫ్టీ టైమ్స్ రోల్ చేసేసేయండి. ఇది బయటకు తీసేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఊల్ని కట్ చేసేసుకోండి. ఒక చిన్న పీస్ని కట్ చేసేసుకోవాలి. చేసుకొని ఈ మధ్యలో నుంచి పెట్టుకొని ఇక్కడ ముడి వేసేసుకోండి. గట్టిగా ముడి వేసుకోవాలి. ఈ సైడ్స్ ఉన్న లింక్స్ అన్నీ ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఇది రౌండ్ బాల్లా వస్తుంది. ఒకసారి మన చేతిలో పెట్టుకుని రోల్ చేసుకున్నట్లయితే ఎక్స్ట్రా ఉన్నది ఏదైనా ఉంటే అవన్నీ కూడా ట్రిమ్ చేసేసుకోండి. ఇదిగోండి బాల్ రెడీ అయిపోయింది కదా, ఇలానే ఇంకా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ నాలుగు వరుసల దారం నీడిలోకి ఎక్కించుకోండి. ముందుగా ఒక గోల్డెన్ పూస నీడిలోకి ఎక్కించుకోవాలి. ఈ ముడి చివరి నుంచి నీడిల్ పైకి తీసుకోండి. ఇలా లాక్ పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఒక పంపం ఎక్కించేసుకోండి. తర్వాత వరుసగా మూడు పూసలు ఒకేసారి ఎక్కించేసుకోండి.
ముందుగా రెడీ చేసుకున్న బ్యాంగిల్ని తీసుకుని ఈ పంపంని రెడీ చేసుకున్నాం కదా, దీన్ని అటాచ్ చేసుకుందాము. ఇక్కడ టాకాలు వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. రెండు మూడు కుట్లు వేసుకుని టాకాలు వేసుకుని ముడి వేసేసుకోండి. ఇలానే ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా రెడీ చేసుకోవాలి. ఇంకొకటి కుట్టడం చూపిస్తాను. ఇలా ఒకదానికి ఒక కలరు ఒకదానికి ఒక కలర్ వేసుకుంటూ కంటిన్యూగా వచ్చేసేయండి. పన్నెండు ఇలా రెడీ చేసేసాను. ఇవి ఆల్టర్నేట్గా అన్నీ ఒక్కొక్కటి అరేంజ్ చేసుకోండి ఇలా బ్యాక్ సైడ్కి వచ్చే విధంగా. ఇక్కడ నుంచి టాకాలు వేసుకుందాము. సేమ్ కలర్ దారం తీసుకుని ఒకదానికొకటి కలుపుకుంటూ ఇలా టాకాలు వేసేసేయాలి. ఇలా అన్నీ కంటిన్యూగా అటాచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇదిగోండి మొత్తం పన్నెండు అటాచ్ చేసేసాను. నెక్స్ట్ గుమ్మానికి తగిలించడానికి వీలుగా ఉండే విధంగా ఇలా ఒక తాడు తీసుకోండి. ఇది పైపింగ్ తాడు అనమాట. మీ దగ్గర లేకపోతే ఏదైనా క్లాత్ అయినా పెట్టుకోవచ్చు. ఇలాగా రెండు పీసెస్ కింద కట్ చేసుకుని ఈ చివరి నుంచి ఇలా రౌండ్గా లూప్లా పెట్టేసుకుని పైనుంచి టాకాలు వేసేసేయండి. ఇటువైపు వేసుకున్నట్లుగానే అటువైపు కూడా వేసేసుకోండి. ఇదిగోండి వేసాను. వీడియో ఎలా ఉంది కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.